మీరు చెప్పారని రెండు రోజులు గుడ్లైతే ఇంక్యుబేటర్లో ఉంచాను, కానీ దానివల్ల ఏమి ఉపయోగం లేదండి. చూశారు కదా, ఎలా ఉంచిన గుడ్డు అలానే ఉందన్నమాట. ఒక ఇంచు కూడా చిన్నది కూడా పగులు అనేది రాలేదు. ఇంకా ఇది పిల్లలు చేస్తుంది అనేసి అయితే నేను అనుకోవడం లేదనమాట. ఎందుకు అంటే ట్వంటీ వన్ డేస్ కంప్లీట్ అయిపోయింది, మీరు ఇంకా ఇంక్యుబేటర్లో ఉంచండి పిల్లలు చేస్తుంది అని చెప్పారు కదని ఓ రెండు రోజులు ఎక్స్ట్రా ఉంచాను అనమాట. అంటే ఇరవై మూడు రోజులు కంప్లీట్ అయిపోయింది, ఇది ఇరవై నాలుగో రోజు. ఇంకా చేస్తుందని నమ్మకం అయితే నాకు లేదు. ఇంకెందుకు పడేద్దామని చెప్పేసి మొత్తం తీసేస్తానమాట. ఇంకా ఈ గుడ్లు ఉంచే కొద్దీ పాడైపోయి కుళ్ళు వాసన వచ్చేస్తుంది అనమాట. అందుకని మొత్తం కవర్కి ఎత్తేసాను. ఎత్తేసి ఇవి చెరువులోకి విసిరేద్దాము అనుకుంటాను మొత్తం కూడాను. ఎందుకు అంటే ఈ చుట్టుపక్కల ఎక్కడ విసిరినా కూడా మళ్ళీ కాకులు కుక్కలు ఉన్నాయి కదా, తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడే వేస్తూ ఉంటాయి. అందుకని పక్కనే చెరువు ఉంది కదా, చెరువులోకి అయితే విసిరేస్తాను. మొత్తం ఇంక్యుబేటర్ మొత్తం బాగా క్లీన్ చేసేసి, ఎందుకు ఇది ఇంక్యుబేటర్ పెట్టిన నుంచి ఇది రెండు ట్రిప్పులు పిల్లలు దించాను అనమాట. అప్పటి నుంచి ఫస్ట్ టైం పెట్టింది, మరి రెండోసారి క్లీన్ చేయకుండా మళ్ళీ అదే ప్లేస్లో నీట్గానే బాగానే ఉందని చెప్పేసి క్లీన్ అయితే చేయలేదు. ఇంకా ఈసారి క్లీనింగ్ అయితే చెయ్యాలి. మొత్తం పిల్లలు మొత్తం దొడ్డి మొత్తం పారేసాయి అనమాట. ఇంకా గడ్డి చెత్త చెదారము అంతా ఉంది ఎక్కువగా, అందుకని మొత్తం నీట్గా క్లీన్ చేసి ఇప్పుడు మూడో బ్యాచ్ కూడా పెడ పెట్టడానికి ఒక పదమూడు గుడ్లు అయితే రెడీగా ఉన్నాయి. ఆ పదమూడు గుడ్లు కూడా పెట్టేస్తాను అనమాట. ముందుగా ఇది మొత్తం క్లీన్ చేసి వాటర్ అది మార్చేసుకొని గడ్డి కూడా మార్చేస్తాను. వేరే గడ్డి తెచ్చి కొంచెం వేస్తానమాట. చూశారు కదా, మొత్తం గుడ్లన్నీ పాడైపోయి ఇంకా నాకైతే మనసు అయితే ఒప్పడం లేదు ఉంచడానికి. విసిరే ఎంత వేగం విసిరేద్దామో అనిపించింది. లోపలైతే పిల్లలు కట్టాయి కానీ అవైతే మరి బయటకు వచ్చే అవకాశమే లేవు. ఎందుకు అంటే పవర్ పోవడం వలన కారణం చెప్పాను కదా ముందు వీడియోలో. ఇంకా అది ఉంచినా కూడా ఉపయోగం లేదు. ఈసారి పెట్టిన గుడ్లైనా సరే శుభ్రంగా సక్రమంగా చేయాలనేసి అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడు పెట్టినవి కూడా తక్కువ గుడ్లే పెట్టాను, అంతే ఇంట్లో ఇవే ఉన్నాయన్నమాట.
ఇంట్లో ఎన్ని గుడ్లు ఉంటే అన్ని పెట్టేద్దాము అనుకున్నాను. అది తక్కువైనా సరే ఎక్కువైనా సరే, అంటే ఒక దీని కెపాసిటీ ఇంక్యుబేటర్ కెపాసిటీ వచ్చేసి యాభై గుడ్ల వరకు చేస్తుందన్నమాట. కానీ ఇప్పుడు నా దగ్గర ఉన్న పదమూడు గుడ్లు పదమూడు గుడ్లు పెట్టేస్తాను. ఇంకా కోళ్ళు అయితే గుడ్లు పెడతాను, కానీ అవి నెక్స్ట్ టైం అయితే ఒక మళ్ళీ పన్నెండు పదమూడు అయ్యాక మళ్ళీ వీటి పక్కన పెడతాను. ఇవి ముందుగా ఎన్ని ఉంటే అన్ని పెట్టేద్దాము అనేసి పెట్టేస్తాను అనమాట. ఇంకా ఇంక్యుబేటర్ ఇంకా ఆపడం ఎందుకు, కంటిన్యూగా ఎన్ని గుడ్లు ఉంటే అని పెట్టేద్దాము అనుకుంటున్నాను. ఇంక ఇంక్యుబేటర్ ఆపే అవసరం లేదు, ఎందుకంటే కోళ్ళు అలా కంటిన్యూగా పెడుతూనే ఉంటాయి గుడ్లు.
చూడాలి ఈసారి ఎలా చేస్తుందో ఏంటనేది. ఈసారి మర్చిపోకుండా కరెక్ట్గా తిప్పి తిప్పుకుంటూ ఉండాలి గుడ్లను. Thank you.